మనతో పాటు బీఆర్ఎస్ మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు. జగదీష్ గారు, మీరు ఈ రోజు చెప్పండి, ఈ రోజు ఈవెంట్ మీకు ఎలా అనిపించింది? ప్రత్యేకంగా మనకు చూస్తే దాదాపు వేలాది మంది ఎన్ఆర్ఐలు వచ్చి ఇక్కడ కేటీఆర్ గారి ప్రసంగం వినడం జరిగింది. మీకు ఎలా అనిపించింది ఈ రోజు?
నిజంగా కూడా ఒక అద్భుతమైన సన్నివేశం. ఎందుకంటే భారతదేశం నుంచి వచ్చి ఇక్కడ ఎన్ఆర్ఐలతో ఒక సభ నిర్వహిస్తే ఇంత పెద్ద ఎత్తున హాజరు కావడం అనేది భారతదేశం నుంచి వచ్చిన నాయకులకు కేవలం ఒక ఇద్దరు ముగ్గురికి మాత్రమే ఇంత గొప్ప ఆదరణ లభించింది. దాంట్లో ఇవాళ ఇక్కడ కేటీఆర్ గారు వచ్చినారంటేనే ఇంతమంది వచ్చినారంటే, కేసీఆర్ గారు వస్తారంటే ఇంకెంత ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. అంటే ఇక్కడ కేటీఆర్ గారికి కూడా అంత గొప్ప గుర్తింపు ఉంది, మొత్తం భారతదేశం అంతటా ఉంది, ఇక్కడ కూడా అమెరికాలో కూడా గుర్తింపు ఉంది. టీఆర్ఎస్ అంటే అభిమానం ఉంది, కేసీఆర్ అంటే అభిమానం ఉంది. తెలంగాణ తీసుకొచ్చిన పార్టీగా టీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలు చేసుకోవడం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు ఏర్పడి 12వ వసంతాలకు అడుగుపెడుతున్న సందర్భంలో వచ్చిన కార్యక్రమం కాబట్టి ఒక పండగలాగా వచ్చిండ్రు. ఇది కేవలం డల్లాస్లో జరుపుకున్నప్పటికీ కేవలం డల్లాస్ అని కాకుండా హైదరాబాద్, అమెరికాలోని ప్రతి మూల నుంచి వెళ్ళి కూడా, ప్రతి పట్టణం నుంచి వెళ్ళి కూడా ఇక్కడికి ప్రజలు పెద్ద ఎత్తున హాజరైనరు. అందరూ కూడా కుటుంబాలతో కూడా వచ్చినట్టు మనకు కనబడుతున్నాం. ఎంత సందడి వాతావరణం ఉందో మీరు చూస్తున్నారు. మొత్తం ఆడవాళ్ళు, మగవాళ్ళు, కుటుంబము, పిల్లలతో సహా కూడా ఇంత పెద్ద ఎత్తున రావడం అనేది నిజంగా కూడా ఇది ఒక అరుదైన సన్నివేశం, ఒక అద్భుతమైన సన్నివేశం. మేము టీఆర్ఎస్ పార్టీగా మా పార్టీ పైన ఉన్న అభిమానానికి, మా నాయకుడి పైన ఉన్న అభిమానానికి ఇది నిదర్శనం.
Thank you very much sir. Thank you.